Hello everyone, welcome back to our channel. ఏదైనా హెల్తీగా స్నాక్ చేసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక్కడైతే నేను వాటర్ మిలన్ సీడ్స్ అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఎలాంటి ఆయిల్ కానీ గీ కానీ యూస్ చేయకుండా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని అదే క్వాంటిటీతోనే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఈ విధంగా చక్కగా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే సేమ్ క్వాంటిటీ యూస్ చేసుకుంటూ పంప్కిన్ కూడా ఈ విధంగా సీడ్స్ అన్నిటిని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుస్తుంది ఇవి ఉబ్బుతాయి అన్నమాట ఫ్రై అయినట్లుగాను. సో అప్పుడు చిటపటలాడుతున్నప్పుడు తీసేసుకోవాలి. దీంతో పాటు ఇక్కడ నేను ప్రోటీన్ కోసం అని చెప్పేసి పల్లీలు అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో సీడ్స్లోని మీరు ఏ రకమైన కూడా తీసుకోవచ్చు. కొన్ని జీడిపప్పులు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం కొన్ని వెల్లుల్లి బాగా ఈ విధంగా అయితే స్మాష్ చేసి వేసుకొని కరివేపాకు వేసుకున్నాను. అది కూడా కొద్దిగా ఆయిల్లోని ఉప్పు, పసుపు, కారం కూడా తగినంత వేసుకొని పిల్లలకి ఇచ్చే పాటైతే కారం తక్కువైతే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా ఒకసారి ఆయిల్లోని మిక్స్ చేసుకొని మనం అన్నీ కలుపుకున్న ఇవన్నీ ఫ్రై చేసుకున్న సీడ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులోనైతే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా ఈ సీడ్స్ అన్నింటికి ఆ ఉప్పు, పసుపు, కారం అవన్నీ కూడా బాగా పట్టేలాగా, ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిలీ ఆయిలీగా కనిపిస్తాయి. డ్రై అయిన తర్వాత మనకి పొడి పొడిగా కనిపిస్తాయి. దీన్ని ఎయిర్టైటెడ్ బాక్స్లో స్టోర్ చేసుకొని డైలీ రెండు స్పూన్లు తిన్నా చాలు. డైలీ కావాల్సిన ఎనర్జీ మొత్తం అంతా కూడా వస్తుంది. పిల్లలకి స్నాక్గా చాలా ఈజీగా ఉంటుంది.